Hi friends, so ఇది ఎర్రకందిపప్పు. మీలో ఎంతమందికి తెలుసు? చాలామందికి తెలిసే ఉంటుంది. యాక్చువల్లీ మన సైడ్ ఎక్కువగా ఎల్లో కలర్ది వాడతాం కదా, ఇదైతే ఎర్రకందిపప్పు హైబ్రిడ్ అనుకుంటా, నాకు కూడా పెద్దగా తెలీదు. సో ఇది రీసెంట్లీ నాకు ఒకరు ఇచ్చారనమాట. దాన్ని అంటే కందులు ఇచ్చారు. యాక్చువల్గా నేను మా తాతయ్యకి చెప్పి అది ఏమంటారు పప్పు ఆడించమంటే అది ఈ విధంగా అయ్యిందట. అంటే నేను అన్నాను సాయి కందిపప్పు కావాలి అని చెప్పి, అంటే పొట్టు లేకుండా కావాలని. సో పొట్టు లేకుండా అంటే కొంచెం కష్టం అని చెప్పేసి ఈ విధంగా మొత్తానికి అయితే ప్రిపేర్ అయిందనమాట. చాలా వరకు <clears throat> పొట్టు అయితే పోయింది. బట్ ఇది మామూలు కందిపప్పు కన్నా దీంట్లో ఎక్కువ పోషకాలు ఉంటాయట, అంటే హెల్త్ బెనిఫిట్స్ ఎక్కువ ఉంటాయట. సో కాబట్టి ఇది రేట్ కూడా దాని మీద ఇది కొంచెం ఎక్కువ అనుకుంటా D-martలో కూడా నేను చూసినప్పుడు. సో ఈరోజు ఇందులో నేను మామిడికాయ వేసి వండబోతున్నాను అనమాట. సో ఇది మంచిగా ఈ విధంగా వాష్ చేసుకున్నాను. సో ఇది ఏంటంటే త్వరగా కుక్ అయిపోతుంది అనమాట. మనం కుక్కర్ అవసరం లేదు, కుక్కర్లో వేసామంటే ఇంకా వాటర్ లాగా అయిపోతుంది. సో అంత త్వరగా ఉడికిపోతుంది అనమాట. నేను ఆల్రెడీ చాలాసార్లు కుక్ చేశాను, అందుకే మీతో షేర్ చేద్దామని చెప్పి ఇది వీడియోలో చూపిస్తున్నాను. ఇందులో ఒక ఆనియన్ అండ్ టమాటో ఒకటే కట్ చేశాను, టమాటో కూడా. సో కొంచెం కరివేపాకు, నేను కరివేపాకు చాలా ఎక్కువగా యూజ్ చేస్తుంటాను, అంటే వాడేది ఎక్కువ వాడుతూ ఉంటాను అనమాట. సో మీలో ఎంతమంది ఎర్రకందిపప్పు కుక్ చేసుకుంటారు అనేది నాకు కామెంట్లో తప్పకుండా చెప్పండి. ఓకే, సో కొంచెం ఆయిల్ని కూడా వేస్తున్నాను, కొంచెం కారం, కొంచెం పసుపు. ఇది ఏంటంటే కుక్ అవగానే ఆరెంజ్ కలర్, రెడ్ కూడా కాదు, ఎర్రకందిపప్పు అంటారు కానీ ఇది ఆరెంజ్ కలర్లో ఉంటుంది అనమాట. సో ఇది కుక్ చేయగానే ఏమవుతుందంటే ఎల్లో కలర్లోకి వచ్చేస్తుంది. మరి ఏంటో నాకు తెలీదు, మీకు కూడా చూపిస్తాను కుక్ చేసిన తర్వాత. సో ఇప్పుడు ఇందులో కావాల్సినంత వాటర్ యాడ్ చేసి స్టవ్ మీద పెట్టి మెత్తగా ఉడికేంత వరకు కుక్ చేసుకుంటే సరిపోతుంది. ఇది ఉడికిన తర్వాత ఎలా ఉంటుందంటే లైక్ పెసరపప్పును ఉడకబెడితే ఎలా ఉంటుందో సో అలానే ఉంటుంది అనమాట.
చూడండి, ఇది కొంచెం ఉడికింది. ఉడికేసరికి చూసారా ఎల్లో కలర్లోకి వస్తుంది పప్పు అంతని. సో ఇది ఆరెంజ్ కలర్లో చూసాం కదా మనం. సో ఉడికేసరికి కొంచెం హీట్ తగిలేసరికి మనకి ఈ విధంగా వచ్చేస్తుంది అనమాట. సో ఇంకా కొంచెం త్వరగా కూడా ఉడికిపోతుంది. పెట్టి ఒక 3 మినిట్స్ అవుతుంది, అప్పుడే కొంచెం ఉడికిపోయింది. సో ఇది ఇంకా బాగా ఉడకాలన్నమాట. ఈలోపు రైస్ కూడా పెట్టేశాను. మట్టి కుండలోనే ఎక్కువ కుక్ చేస్తూ ఉంటాను. రైస్ అయితే కంపల్సరీ డైలీ దీనిలోనే వండుతాను. అండ్ పప్పు అయితే మంచిగా ఉడికిపోయింది అనమాట. మామిడికాయ ముక్కలు కూడా వేసిన తర్వాత ఒక 5 మినిట్స్ ఉంచాను అంతే. సో కంప్లీట్ అయిపోయింది. ఇది మనం మళ్ళీ స్మాష్ చేయాల్సిన అవసరం లేకుండా మెత్తగా ఉడికిపోద్ది అనమాట. అయినా సరే నేను ఒకసారి ఇదే స్పూన్తో నేను మంచిగా మెత్తగా చేస్తాను. చూడండి ఎంత బాగా ఉడికిందో. ఈ కందిపప్పుకి మనకి మొలకల్లా కనిపిస్తూ ఉంటుంది అనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి మంచిగా తాలింపు కూడా వేసేసాను. ఇక్కడ ఏంటంటే ఎండుమిర్చి కామన్ కదా, వెల్లుల్లి, జీలకర్ర, ఆవాలు, కరివేపాకు సో వేసి తాలింపు వేసేస్తున్నాను అనమాట. టేస్ట్ అయితే సూపర్గా ఉంటాయి. మామిడికాయ పప్పు కాంబినేషన్ చాలా బాగుంటుంది కదా. ఇందులో కొన్ని పాపడ్స్ కూడా నేను ప్రిపేర్ చేశాను అనమాట. సో ఇప్పుడైతే రెడీ అయ్యి మధ్యాహ్నం D-mart shoppingకి వెళ్ళాలి. సో ఇంకా వంట కంప్లీట్ అయిన తర్వాత 3 అలా అయింది. అప్పుడు D-mart shopping అయితే వచ్చేసాము బుజ్జి నేను. ఎండలు అయితే మామూలుగా లేవు ఫ్రెండ్స్, బయటకు వస్తే బొగ్గు అయిపోతాం అనమాట, అంతలా ఉంది, కాలిపోతాము. అండ్ ఇక్కడ డీమార్ట్స్లో ఆఫర్స్ అయితే ఎప్పుడు నడుస్తూనే ఉంటాయి కదా. 1+1 ఆఫర్స్ అయితే కుకీస్ పైన చాలా ఎక్కువ పెట్టారు. And ceramic collection, glass collection చాలా బాగుంటుంది. పిల్లలు ఇంట్లోనే ఉంటున్నారు కదా, కొంచెం డిస్టర్బెన్సెస్ అనిపిస్తే ఎక్స్క్యూజ్ చేసేయండి. అండ్ ఇక్కడ కప్స్ ఇవన్నీ కూడా చాలా బాగున్నాయి. అండ్ 2 ఫంక్షన్లు ఉన్నాయి. సో గిఫ్ట్స్ అయితే తీసుకుందాం ఏదైనా బెస్ట్ అనిపిస్తే అని చెప్పేసి అది చూస్తున్నాం అనమాట బుజ్జి నేను. సో ఈ గ్లాసెస్ కూడా చాలా బాగున్నాయి. బట్ ఏంటంటే ఇవి కూల్ డ్రింక్స్ కొంచెం పొడవుగా ఉంటే బాగుంది అనిపించింది, చాలా షార్ట్ ఉన్నాయన్నమాట, పెద్దగా అనిపించలేదు. బట్ కూల్ డ్రింక్స్ అవి వేసి ఇవ్వడానికి బాగుంటుందిలేండి. బట్ ఇంకొంచెం అంటే లాంగ్ ఉన్నవి తీసుకుందాం అని చెప్పి చూస్తే అన్నింట్లో ఇది బెస్ట్ అనిపించింది. ఈ గ్లాస్ అయితే చాలా బాగుంది, జ్యూసెస్ కదిను. అండ్ ఇంకా సెరామిక్ ప్లేట్స్ అయితే చాలా ఉన్నాయి ఫ్రెండ్స్. కలెక్షన్ అయితే చాలా బాగుంటుంది. నాకు ఎక్కువ గ్లాసు సెరామిక్ కలెక్షన్ అనేది D-martలో చాలా ఇష్టం అనమాట. అండ్ అన్నీ కూడా నాకు చాలా బాగా నచ్చుతాయి. అండ్ ఇక్కడికి వస్తే మనకి అవసరం లేనివి కూడా కొన్ని కొనేయాలనిపించే అంత బాగుంటాయి అన్నమాట. సో నాకు అదొక మైనస్ పాయింట్ ఉంది. అండ్ ఏదైనా నచ్చిందంటే నాకు వెంటనే కొనాలి అని అనిపిస్తూ ఉంటుంది అనమాట. అలా అని కొనేనులేండి. ఇక్కడ ఈ ప్లేట్స్ కూడా చాలా బాగున్నాయి. ఎక్కువ రెస్టారెంట్స్లో చూస్తుంటాం కదా సర్వ్ చేసేవి, ఆ టైప్ ఉన్నాయన్నమాట. అండ్ ఇంకా నేను బకెట్ తీసుకుందాం అని చెప్పి ఈ సెక్షన్లోకి అయితే వచ్చేసాను. ఇక్కడైతే మనకు అంతా కూడా ప్లాస్టిక్ కంటైనర్స్ ఉంటాయి ఎక్కువ, హాట్ బాక్సెస్ ఇవన్నీ కూడా ప్లాస్టిక్ కంటైనర్స్ అంటే లైక్ కిచెన్ ఆర్గనైజర్స్ అనేవి చాలా ఎక్కువ ఉన్నాయి.
ఒకటి కాదు చాలా అన్నమాట. అండ్ చాలా చాలా బాగున్నాయి, రీజనబుల్ ప్రైజెస్లో ఉన్నాయి. ఇక్కడ చాలా ఐటమ్స్ వరకు నేను తీసుకున్న ఐటమ్సే. ప్లాస్టిక్ బాటిల్స్ అయితే ఈ మధ్యన ఎక్కువ యూజ్ చేయట్లేదు, స్టీల్ ఇవే ఎక్కువ యూజ్ చేస్తున్నాం కదా. అండ్ పిల్లలకి స్కూల్స్ ఓపెన్ అయిపోతాయి కాబట్టి ఇంకొక కొన్ని డేస్లోనే స్కూల్ బ్యాగ్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి. బట్ ప్రైస్ ఎందుకో నాకు కొంచెం ఎక్కువ అనిపించింది నిజంగా. అంటే చిన్న పిల్లలకి, ఎల్కేజీ పిల్లలకి వాళ్ళకి బ్యాగ్స్ అయితే బెటర్గానే ఉంది ప్రైస్. పెద్ద పిల్లలకైతే చాలా ఎక్కువ ప్రైస్ ఉందన్నమాట. చూడండి ఇక్కడ మీకు ట్యాగ్ పైన చూపిస్తాను, చూసేయండి. అండ్ ఇంకా చాలా వరకు నాకు షూట్ చేయాలని అనిపిస్తుంది, కానీ జనాలు ఎక్కువ ఉండడం వలన మనకంత కంఫర్ట్ ఉండదన్నమాట షూట్ చేయడానికి. ఇది 450 రూపీస్, బాగుంది పిల్లలకి చూడండి, చాలా బాగుంది. ఈ బ్యాగ్ సూపర్ ఉంది కదా. సో అదనమాట. గర్ల్స్ కలెక్షన్ ఎక్కువ ఉంది బ్యాగ్స్లో అయితే. అండ్ అలాగే టేబుల్ ఫ్యాన్స్ కూడా ఉన్నాయి ఫ్రెండ్స్. అంటే చాలామంది ఇవి ఎక్కువగా మనం అంటే ఆఫీస్ పర్పస్ అలా యూజ్ చేస్తే బాగుంటుంది, అంటే అవుటింగ్కి ఎక్కువ వెళ్ళే వాళ్ళకి చాలా యూజ్ అవుతుంది. సో ఇదైతే 1000 అనమాట, 999. చాలా ఎక్కువ కలెక్షనే ఉంది. And water bottles, ice cubes trays ఇవన్నీ ఉన్నాయన్నమాట. మొత్తానికైతే shopping అయిపోయింది.
ఫ్రెండ్స్ ఇప్పుడే D-mart నుంచి వచ్చాను అనమాట. సో D-martకి వెళ్ళి వచ్చేసరికి మొత్తం నీరసం అయితే వచ్చేసింది. కొన్ని ఐటమ్స్ అయితే తీసుకున్నాను. నేను అక్కడ ఏమేమి తీసుకున్నాను అనేది చూపిస్తాను. సో కొన్ని స్పెషల్ ఐటమ్స్ అయితే తీసుకున్నాను, గ్లాస్ ఐటమ్స్ అవిను. సో అవి కూడా మీతో షేర్ చేస్తాను. తీసుకున్న ఐటమ్స్ వచ్చేసి ఫస్ట్ వాటర్ జార్ అయితే తీసుకున్నాను. ఈ జార్ వచ్చేసి 170 రూపీస్ అనమాట, అంటే 169 రూపీస్.
అది నాకే.
అండ్ గ్లాస్ జార్ ఇది, అదే వాటర్కి తీసుకున్నాను అనమాట. సో ప్లాస్టిక్ ఉండింది నా దగ్గర, సో అందుకని చెప్పి గ్లాస్ తీసుకున్నాను. ఎప్పటి నుంచో అనుకుంటున్నాను తీసుకుందామని చెప్పి. సో ఇది రీజనబుల్ ప్రైస్ అనిపించింది 170 రూపీస్కి. సో ఇది ఒకటి తీసుకున్నాను. అండ్ ఇవి 2 జార్స్ తీసుకున్నా. ఇది ఒకటి అంటే ఇది నేను గిఫ్ట్ పర్పస్ తీసుకున్నానులేండి. ఇవి చాలా బాగుంటాయి, అంటే మనం ఏమన్నా షేక్స్ కానీ లైక్ వాటర్ అయినా సరే ఎక్కువగా తాగడానికి ఇలాంటివి ఉంటే ఇష్టపడతాము. సో ఇవి రెండు తీసుకున్నాను. అండ్ నెక్స్ట్ వచ్చేసి సో గిఫ్ట్ పర్పస్ ఇది కూడాని. సో అందుకే అవి గిఫ్ట్ పర్పసే తీసుకున్నా, ప్రైస్ చెప్పట్లేదు. సో ఇది కూడా గిఫ్ట్ పర్పస్. ఇది 6 పీసెస్ గ్లాసెస్, జ్యూస్ గ్లాసెస్ అనమాట. సో ఇది వచ్చేసి గ్లాస్ బాగుంది చూడండి, చాలా దళసరిగా ఉందన్నమాట, స్ట్రాంగ్గా ఉంది గ్లాస్ అనేది. ఇవి 6 పీసెస్ గ్లాస్ సెట్ ఎందుకో నచ్చింది బాగా. అక్కడ ఉన్న మోడల్స్లో నాకు ఇది బాగా నచ్చింది. గ్లాస్ జార్స్ అయితే, గ్లాసెస్, బౌల్స్ ఇవన్నీ అయితే చాలా బాగున్నాయి D-martలో.
Then next వచ్చేసి బకెట్ తీసుకున్నాను. ఇది 130 రూపీస్ బకెట్ అనేది, 129 అనమాట. సో ఇది అవుట్ సైడ్ ట్యాప్ కిందకే అనమాట. సో అందుకని తీసుకున్నాను. బాగుంది డిజైన్, అది కూడా చాలా బెటర్గా అనిపించింది, అందుకే తీసుకున్నాను అనమాట. అండ్ ఇంకా ఈ సమ్మర్లో మనకి కాటన్ కర్చీఫ్స్ అయితే చాలా బెస్ట్. సో ఎన్నున్నా మా ఇంట్లో కర్చీఫ్లు అన్నీ మాయమైపోతూ ఉంటాయి అనమాట. ఇదైతే ప్యాక్ 12 ఎన్ని ఉంటాయి ఇందులో, 8 6 కర్చీఫ్స్ వచ్చేసి మనకి 129 రూపీస్. అండ్ మా అమ్మాయి కోసం ఈ బ్యాండ్స్ తీసుకున్నాను, ఇది వచ్చేసి 35 రూపీస్. ఇంకా సబ్జా అండ్ హెడ్ అండ్ షోల్డర్లో లైక్ కొత్తది వచ్చింది యాంటీ హెయిర్ ఫాల్ అని చెప్పి. ఈ మధ్య నాకు హెయిర్ ఫాల్ చాలా ఎక్కువ అవుతుంది. నా హెయిర్ సీక్రెట్ అయితే హెడ్ అండ్ షోల్డరే, గ్రీన్ వాడతాను, బట్ ఇది కొత్తగా అనిపించింది తీసుకున్నాను. యాక్చువల్లీ పెద్దది తీసుకుంటాను. సో దీని గురించి నేను ఏంటంటే ఒకటి ఇది యాక్చువల్లీ ఇది వాడతాను నేను. సో ఇది యాంటీ హెయిర్ ఫాల్ అనేసరికి ఎక్కువ ఉంది కదా అని చెప్పి తీసుకున్నాను. అండ్ బుజ్జి నేనైతే ఎప్పటి నుంచో ఇదే వాడతాం. సో ఈ రెండు తీసుకున్నాను. ఇది ఒకటి వచ్చేసి ప్రైస్ 379 రూపీస్ ఒకటి, ఇలా రెండు తీసుకున్నాను అనమాట. అండ్ సేమియా పుల్లలు ఇది చాలా బాగుంటుంది, మీకు ఇదివరకు కూడా షేర్ చేశాను. హోమ్ చెఫ్ చాలా ఎక్కువ క్వాంటిటీ ఉంటుంది, రీజనబుల్ ప్రైస్ అనమాట. 135 రూపీస్, అంటే 1.5 kgs వచ్చేసి 135 రూపీస్ అనమాట. అండ్ ఇంకా ఆటా తీసుకున్నాను. ఇది ఎప్పుడు తీసుకునేదే, అంటే ఆల్రెడీ నేను గ్రాసరీస్ తీసేసుకున్నాను, బట్ కొన్ని కొన్ని లేవని చెప్పేసి D-martకి వెళ్ళాను అనమాట. సో ఇప్పుడు కొంచెంసేపట్లో మళ్ళీ రెడీ అయ్యి సమ్మర్ ఫెస్టా జరుగుతుంది కదా SRMTలో, అక్కడికి వెళ్ళి తీసుకుని వెళ్ళాలి. అండ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. అండ్ కుదిరితే మీ ఫ్యామిలీ మెంబర్స్ అండ్ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. ఓకే.